నాన్నా, నాన్న, మమ్మల్ని ఆశీర్వదించు నాన్న.
ఆగండి. ఎవరమ్మా నువ్వు?
నాన్న,
నువ్వాగరా. చెప్పమ్మా, ఎవరు నువ్వు?
మీ కోడల్ని.
కోడల్ని ఇంగ్లీష్లో ఏమంటారు?
డాటర్ ఇల్లా.
డాక్టర్ అంటే తెలుగు అర్థం ఏంటి?
కూతురు తర్వాత కూతురు లాంటిది.
అంటే ఆ తండ్రికి తలవంపులు తెచ్చి ఈ తండ్రి కాని తండ్రిని ఉద్ధరించడానికి వచ్చావమ్మా.
నాన్న,
నువ్వు నోరు మీరా. ఈ ఇంటి కోడల్ని సెలెక్ట్ చేసిన బాధ్యత నాది. తను అందుకు అర్హురాలో కదా తెలుసుకోవాలిగా.
మమ్మల్ని క్షమించండి, మీ అనుమతి లేకుండా మేము పెళ్లి చేసుకున్నాము. కానీ మా ప్రేమ విషయాన్ని మా నాన్నగారికి చెప్పాను, ఆయన ఒప్పుకోలేదు. మీరు ఆయన వయసుతో పాటు ఉన్నారు కాబట్టి మీరు అంగీకరించరని మేము తొందరపడి ఈ పెళ్లి చేసుకొని వచ్చాము.
చూడమ్మా, మన సాంప్రదాయంలో వివాహానికి ధర్మపద్ధతులైన పద్ధతులు ఉన్నాయి. ఒక ఆడ మగ కలిసి రెండు కుటుంబాలు కలిసి చేస్తేనే పెళ్ళవుతుందమ్మా. మీకు పూర్తి రక్షణ కలుగుతుంది. అప్పుడు మీకు ఏదైనా సమస్య వచ్చినా సరదా వచ్చినా ఆ కుటుంబాలే తీరుస్తాయి.
మా చివరి శ్వాస వరకు ఎన్ని కష్టాలు వచ్చినా కలిసే ఉంటాం నాన్న.
అరే రిషి, ఆలోచించాలిరా, ఆలోచించాలి. పెళ్ళంటే ఒక రోజులో పూర్తయ్యే సంబరం కాదురా, నూరేళ్ల సంబంధం. మన వేద భూమిలో ఒకసారి పెళ్ళయిందంటే ఎన్ని కష్టాలు వచ్చినా ఎన్ని సమస్యలు వచ్చినా ఇద్దరూ కలిసే సహజీవనం చేయాలి. ఒరే రిషి, మీరు మీ వయసు వారు ప్రేమ అనే పడవ బాగుందని దాని స్థలాన్ని చూడకుండా ఎక్కేస్తారు. నిజానికి దాని స్థానం సముద్రం కన్నా లోతైన సంసారం అని గ్రహించరు.
చూడండి మావయ్య గారు, తప్పో ఒప్పో తొందరపాటు నిర్ణయంతోనూ మేమిద్దరం ఏడు అడుగులు వేసేసాము. వెనక్కి తిరిగి చూసే ప్రసక్తే లేదు. బ్రతికినంత కాలం మీ గుమ్మం దాటకుండా ఇలానే జీవిస్తాను.
శభాషమ్మ, మంచి నిర్ణయం తీసుకున్నాం. ఆ మాట మీద నిలబడతామని ఆశిస్తున్నాను. ఇదే
మా చివరి శ్వాస వరకు ఎన్ని కష్టాలు వచ్చినా కలిసే ఉంటాం నాన్న.
చాలా సంతోషం రా.
ఏ తండ్రి అయినా కోరుకునేది తన కొడుకు కోడలో కలిసి ఉంటే సంతోషంగా ఉంటారని కదా. చూడమ్మా, పుట్టినింటి నుంచి మెట్టింట్లో ఆడపిల్ల అడుగుపెట్టింది అంటే అమ్మతానం అమ్మ స్థానం వస్తుంది. అందుకే ఇల్లు ఇల్లాలు ఒకటే అంటారు. ఈ రోజు నుంచి ఈ ఇంటి యజమానురాలు నువ్వే తల్లి. సరే, మీ పెళ్లి విషయం నలుగురికి చెప్పొస్తాను.
గీత, నేను చెప్పానుగా మా నాన్న ఒప్పుకుంటాడని.
అవును ఋషి, నిజంగా మావయ్య గారు మన పెళ్లిని ఒప్పుకోరేమోనని ఎంత భయపడిపోయాను తెలుసా? ఇప్పుడు నా మనసు చాలా కుదుట పడింది.
యజమానురాలివి నీకు భయమా? ఈ రోజు నుండి నువ్వు పర్మిషన్ ఇస్తేనే ఈ ప్రేమదాసుడికి దాహం తీరుతుంది.
అంటే ఏంటి ఋషి?
అంటే నేను ముద్దు పెట్టుకోవాలన్నా, ఇలా నేను కోగిలించుకోవాలన్నా ఈ యజమానురాలి పర్మిషన్ కావాలిగా.
ఋషి, నా మెడలో ఎప్పుడైతే మూడు ముళ్ళు వేశావో అప్పుడే నీకు అన్ని అనుమతులు దక్కాయి.